అనేటటువంటి నేపథ్యంతో మంగళగిరిలో అంటే విజయవాడలో ఈరోజు జరుగుతున్నటువంటి సమావేశంలో ఒక పుస్తకావిష్కరణ జరుగుతుంది. ఎలా స్వాగతిస్తారు దానిపైన? మీరు పాజిటివ్గా తీసుకుంటారా దాన్ని?
సార్ ఒకటి ముందుగా మీకు శ్రీశైలం ఉన్న మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ అట్లానే ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
Yes yes
ఇప్పుడు విధ్వంసం జరిగిందని ఒక పుస్తకం వేస్తేనో, లేదంటే ఒక నాలుగు రాజకీయ పార్టీలు కలిపి ఒక నలభై సమావేశాలు పెట్టి ఇక్కడ విధ్వంసం జరిగిపోయిందని అంటే ప్రజలు అంత అమాయకంగా లేరు కదా. మా పరిపాలనలో విధ్వంసం జరిగితే మాకు ఓటేయొద్దు, మా పరిపాలనలో మంచి జరిగితే ఓటేయమంటున్నాం. ఇంత క్లియర్ గా క్లారిటీగా ఉన్నాం. రెండో అంశం వచ్చేటప్పటికి విధ్వంసం అనే పుస్తకావిష్కరణకు పవన్ కళ్యాణ్ గారు వెళ్తుంటే పాపం అంతకుముందు ఆయన ఇంకో పుస్తకావిష్కరణకి వెళ్ళారు. మరి దానికి కూడా సమాధానం చెప్పి ఆ రోజు ఆ పుస్తకావిష్కరణలో మీరు మాట్లాడింది ఏంటి, ఇప్పుడు ఇప్పుడు మాట్లాడబోతుంది ఏంటో ఒకసారి రెండు కలిపి నాడు నేడు బాక్స్ లో వాళ్ళే జనసేనల్లో వాళ్ళ అఫీషియల్ గా పెడితే ఓ పవన్ కళ్యాణ్ ఎలా మాటలు మారుస్తాడో వాళ్ళకు కూడా క్లియర్ గా అర్థమైంది కదా. ఏంటి ఆ పుస్తకం అని అంటే ఎవరి రాజధాని అమరావతి అనే ఒక పుస్తకం ఆవిష్కరణ జరిగింది సార్. ఆ పుస్తక ఆవిష్కరణ ఐవైఆర్ కృష్ణారావు గారని మాజీ సిఎస్ గారు, ఆయన ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ నాయకుడుగా ఉన్నారు.
yes
సో ఆయన ఎవరి రాజధాని అనే పుస్తక ఆవిష్కరణ ఏప్రిల్ ఐదు రెండు వేల పద్దెనిమిదిలో. శ్రీశైలం గారు వాయిస్ బ్రేక్ అవుతుందా?
yes yes continue please.
Yeah, ఎవరి రాజధాని అమరావతి అనేటటువంటి పుస్తకావిష్కరణ ఐవైఆర్ కృష్ణారావు గారు రాసినటువంటి పుస్తకావిష్కరణలో ఆ పవన్ కళ్యాణ్ గారు ముఖ్య అతిథిగా వెళ్ళి ఇది ఎవరి రాజధాని, ఇది అమరావతి అనేది ఒక కులానికి సంబంధించినటువంటి రాజధాని, ఈ ఒక కులం వారు కట్టుకుంటున్నటువంటి రాజధాని, ఈ అమరావతిలో ఉత్తరాంధ్ర వాళ్ళు వచ్చి ఎట్లా ఉంటారు, రాయలసీమ వాళ్ళకి దీంట్లో అసలు హక్కు ఉందా, ఇది ఇన్ని ఇన్ని వేల ఎకరాల భూములు ఇక్కడ తీసుకోవటం అవసరమా, ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలు. తర్వాత రెండు వేల పద్దెనిమిది జూలై ఇరవై ఎనిమిదిన అమరావతి పేరుతో బాబు భూదోపిడీ ఆపకపోతే బాబు ఇల్లు ముట్టడిస్తా పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్. అమరావతి అనేది కొందరు రాజధాని, నవంబర్ పది రెండు వేల పదహారు అనంతపురం సభలో పవన్ కళ్యాణ్. సో అమరావతిలో భూములన్నీ కొందరు చేతుల్లోనే ఉన్నాయి, పద్దెనిమిది వందల ఎకరాల అటవీ భూమిని డీనో డీనోటిఫై చేస్తే సరిపోతుంది, రైతుల నుంచి భూములు తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇది ఏప్రిల్ ఐదు రెండు వేల పద్దెనిమిది పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్. సో నా మనసులోకి కర్నూలే రాజధాని, కర్నూలు వెళ్ళి పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు, విశాఖ వెళ్ళి విశాఖపట్నం ఎంత గొప్ప నగరం లేదు, ఇది రాజధానిగా అన్ని అవకాశాలు ఉన్న నగరం అని చెప్పి పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు. మరి ఎన్ని ఆయనే మాట్లాడి ఇప్పుడు ఇక్కడేదో విధ్వంసం జరిగిపోయిందంటే అసలు ఏమన్నా కడితేనే కదా విధ్వంసం జరగటానికి.
కట్టిన మూడు తాత్కాలిక బిల్డింగ్లు అట్లానే ఉన్నాయి, అవి ఎవరు విధ్వంసం చేయడానికి కుదరదు కదా. ఇంక ఎక్కడ విధ్వంసం జరిగింది? మీరు అన్నట్టుగా కొత్త కట్టల అమరావతిలో. ఎస్, అందరికీ తెలిసిందే. దాంట్లో నేనేం కట్టేసామండి అమరావతి చంద్రబాబు నాయుడు కట్టిన సింగపూర్ కి మళ్ళీ యాడ్ చేసి మేము మలేషియా కట్టామని చెప్తా అంత అమాయకంగా చెప్పేంత వాళ్ళు ఎవరు లేం కదా ఇక్కడ. సో అమరావతిలో మూడు తాత్కాలిక బిల్డింగులు చంద్రబాబు నాయుడు కట్టాడు, ఆ బిల్డింగుల్లోనే పరిపాలన నడుస్తుంది. ఇంకెక్కడ విధ్వంసం జరిగింది అంటున్నా? అసలు మీరు కదా మూడు పంటలు పండేటటువంటి పచ్చటి భూముల్ని లాక్కొని ఒక గ్రీన్ ఫీల్డ్ గా ఉండేటటువంటి ఒక పచ్చ
కాదండి, రాష్ట్రానికి రాజధాని లేకుండా పరిపాలన ఎట్లా చేస్తారండి? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, టీడీపీ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. రాష్ట్రానికి రాజధాని లేకుండా మీరు ఎట్లా రా పరిపాలన కొనసాగిస్తారు?
రాజధాని లేదని ఎవరు చెప్పారు సార్?
ఎక్కడుందో చెప్పండి, మీరు డెఫినేషన్ ఇవ్వండి. పోనీ నేను లేమనండి, మీరు మీరు లామాను, మీరు డెఫినేషన్ ఇవ్వండి.
రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండవ తారీఖు వరకు హైదరాబాద్ పది సంవత్సరాల ఉమ్మడి రాజధాని, పాయింట్ నెంబర్ వన్. రెండు, మనం తాత్కాలికంగా తాత్కాలికంగా వినండి
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ప్రజలు తిరుగుబాటు చేస్తారండి, ప్రజలు తిరుగుబాటు చేస్తారు.
వినండి సార్, వినండి సార్, ఒక్క మాట ఒక్క మాట నేను చెప్పే
మీరు ప్రతి సందర్భాన్ని మీకు అనుకూలంగా మలుచుకోకండి ప్లీజ్. నేను ఎందుకంటానంటే కాదు, ఒక అంటే మీరు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధిగా కాకుండా మీ వెల్విషర్గా చెప్తున్నాను ప్లీజ్.
మీరు చెప్పండి సార్, నాకు తెలియదు, నేను చెప్తుంది వినండి సార్, అనుకూలంగా మార్చుకోవటం కాదండి, నేను వాస్తవం చెప్తున్నా. పది సంవత్సరాలు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అవునా కాదా శ్రీశైలం అన్నా మీరు చెప్పండి, నేను నేను కంటిన్యూ చేస్తా.
కాదండి, కాదు
కాదా? పది సంవత్సరాలు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని కాదా ఆంధ్రప్రదేశ్కి?
కాదండి, చంద్రబాబు నాయుడు గారు అప్పుడే ఇక్కడ నుండి మొత్తం సర్దిరేసుకున్నారండి. కాదు, మీరు మీరు అనౌన్స్ చేసుకున్నారు.
ఎవరండి చంద్రబాబు నాయుడు వెళ్ళిపోవటం నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు వెళ్ళిపోతే హైదరాబాద్ కాదండి, చంద్రబాబు నాయుడు వెళ్ళిపోతే కేంద్ర ప్రభుత్వం క్యాన్సిల్ చేసేసిందా?
కాదు, దేశానికి ఒక ప్రధానమంత్రి వచ్చి రాజధానికి ఫౌండేషన్ వేశారు, రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి వచ్చి రాష్ట్రానికి దానికి రాజధానికి ఫౌండేషన్ వేశారు, ఒక ప్రతిపక్ష నాయకుడు సమక్షంలో రాష్ట్రానికి ఫౌండేషన్ పడింది.
శ్రీశైలం గారు, శ్రీశైలం గారు, శ్రీశైలం గారు, శ్రీశైలం గారు, లీజర్ శ్రీశైలం గారు, శ్రీశైలం గారు, చంద్రబాబు నాయుడు వెళ్ళిపోతే కేంద్ర ప్రభుత్వం పది సంవత్సరాలు లేదని చంద్రబాబు నాయుడు రెండు వేల పదిహేనులో వెళ్ళిపోయాడు కాబట్టి తీసేస్తున్న ఎనిమిది సంవత్సరాలు ఎక్కడ ఇచ్చిందా?
మీరు ఏం మాట్లాడుతున్నారు వెంకటరెడ్డి గారు? ప్లీజ్.
ఈ రోజు గెజిట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉమ్మడి రాజధాని హైదరాబాద్, ఇది రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు ఉంటది. అమరావతి ఒక రాజధానిగా మనం ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత ఇంకో రెండు రాజధానులు ఏర్పాటు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయించి విశాఖపట్నం, కర్నూలుగా డిసైడ్ చేసింది. సో ఈ మూడు రాజధానులు ఫైనల్ అఫీషియల్ ఎప్పుడు అవుతాయి అంటే హైదరాబాద్ హక్కు వదులుకున్నాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అవుతాయి. మీరే చెప్పారు కదా రాష్ట్రానికి ఒకే రాజధాని ఉంటుందని. హైదరాబాద్ అమరావతి రెండు ఎట్ట అవుతాయి? హైదరాబాద్ వదులుకున్నాడు చంద్రబాబు నాయుడు వెళ్ళిపోతే హైదరాబాద్ హక్కులు వదిలేసి వెళ్ళిపోయారా? చంద్రబాబు నాయుడు వెళ్ళిపోయాడు సార్, హైదరాబాద్ వదులుకోలేదు. హైదరాబాద్ లో ఆస్తులు అయితే ఇంకా ఉంది.
కాదండి, రాజధాని అంటే దానికి ఏం అంటే రాజధాని కంటే దానికి నైసర్గికంగా ఏమేమి ఉంటాయండి?
రాజధాని అంటే ఏముంటాయి అని అంటున్నారు కదా. పరిపా పరిపాలన మనం అంటే ప్రీవియస్ డెఫినేషన్ మాట్లాడినా
కాదండి, ఆంధ్రప్రదేశ్ పరిపాలన హైదరాబాద్ నుండి గత ఐదు సంవత్సరాల నుండి ఎప్పుడైనా జరిగిందా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో?
సార్, మళ్ళీ మీరు చెప్తున్నారు, మీరు అఫీషియల్ గెజిట్ నేను మాట్లాడుతున్నాను, నేను అఫీషియల్ గెజిట్ మాట్లాడుతున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉమ్మడి రాజధాని హైదరాబాద్ ఇంకా ఉందా లేదా, దానికి నా మీ సమాధానం చెప్పండి. చంద్రబాబు నాయుడు కరకట్ట మీదకి వెళ్ళిపోయాడు కాబట్టి రాజధాని లేదు, హైదరాబాద్ వెళ్ళిపోయింది, ఆయన అమరావతిలో ఉంటే అమరావతి అయిపోయిందని అనుకోవడానికి కాదు కదా. అటు అనుకుంటే కేసీఆర్ ఫామ్ హౌస్ లో మారితే ఫామ్ హౌస్ రాజధాని అయితే కాదు కదా.
సో ఇక్కడ పాయింట్ ఏంటి, పది సంవత్సరాల పాటు అది రాజధానిగా మనకు హక్కు ఉంది. మనం కొత్త రాజధాని ఏర్పరచుకోవాలి. కొత్త రాజధాని ఏర్పరచుకోవడానికి ఉన్నటువంటి నగరాలని పెద్ద చేసుకోవాలనేది Y S R Congress party Y S R Congress party ప్రభుత్వం ఆలోచన. సో దాని ప్రకారం అమరావతి, విశాఖపట్నం, కర్నూలు మూడు రాజధానులు ఉండాలని మేము తీసుకున్నటువంటి నిర్ణయం. అది న్యాయస్థానాల్లో ఉంది. ఇది పాయింట్. అట్లా కాకుండా చంద్రబాబు నాయుడు వెళ్ళిపోయాడు కాబట్టి హైదరాబాద్ వెళ్ళిపోయారు, మీరు హక్కు వదిలేసుకున్నారని అంటే ఎవరు ఎవరు హక్కు వదిలేసుకున్నారు? చంద్రబాబు నాయుడు వచ్చేసాడు అంతే తప్ప హైదరాబాదు చంద్రబాబు నాయుడు వచ్చేసాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ కి రాజధానిగా హైదరాబాద్ లేకుండా పోలేదు సార్. పది సంవత్సరాలు సెంట్రల్ గవర్నమెంట్ డిసైడ్ చేసి పెట్టింది, విభజన చట్టంలో పెట్టారు. అప్పుడు దాకా అదే. ఆ పది సంవత్సరాల తర్వాత మనకు అఫీషియల్ గా ఏర్పడింది గెజిట్ లో. అది అమరావతితో పాటు మరో రెండు మూడు ఏర్పరచుకోవాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. మరి దానికి కదా సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఆయన ఏదో విధ్వంసం అనే పుస్తకానికి ఎవరో ఒక రాసిన పుస్తక ఆవిష్కరణకి వెళ్ళి ఏదో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద నాలుగు తిట్లు తిట్టేస్తే అయిపోయిందిలే, ఆ జనసేన కార్యకర్తలు ఏదో ఉత్సాహపరచుకోవచ్చు అని అంటే పబ్లిక్ గమనిస్తుంది కదా. మనం ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాం అనేది ఖచ్చితంగా పబ్లిక్ గమనిస్తుంది. ఇదే పవన్ కళ్యాణ్ గారు కదా అమరావతి అనేది దోపు దోచుకున్నారు, లోకేష్ దోచిపెట్టారు, ఇక్కడ పెద్ద భూదోపిడీ జరిగిందని మాట్లాడి మళ్ళీ అమరావతిని కంటిన్యూ చేయండి, ఆ అమరావతిలోనే మళ్ళీ అన్ని పెట్టాలి. మీరే చెప్పారు కదా కర్నూలు నా మనసంతా కర్నూలే, కర్నూలుకు రాజధానిగా హక్కు లేదా, అన్ని తీసుకొని వచ్చి అమరావతిలో పెడితే ఉత్తరాంధ్రాల పరిస్థితి ఏంటి, అది రాయలసీమల పరిస్థితి ఏంటని చెప్పి మీరే అంతకుముందు సూక్తులు చెప్పి మళ్ళీ ఇప్పుడు ఎవరో పుస్తకావిష్కరణ వాళ్ళు ఎవరో విధ్వంసం అని రాస్తే, ఇంకొకళ్ళు ఎవరో ఇంకో పుస్తకం రాస్తే దానికి వెళ్ళి ఒక మాట, లేదంటే రెండు లక్షల పుస్తకాలు మనం చదివేశాం కాబట్టి రెండు లక్షల పుస్తకాల్లో ఎక్కడో ఒకటి గుర్తొచ్చి తీసుకొని వచ్చాడు మాట్లాడేస్తే ఇది కాదు కదా
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు నాకు మళ్ళీ ఒకసారి రీకన్ఫర్మ్ చేయండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా హైదరాబాద్ను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పరిగణిస్తుందా ఇప్పటికీ?
సార్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరిగణించిందా, లేకపోతే గత గతంలో తెలుగుదేశం ప్రభుత్వం పరిగణించిందా, లేదంటే శ్రీశైలం గారు పరిగణిస్తారా?
నేను అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పండి వెంకటరెడ్డి గారు, ప్లీజ్ స్టేట్ అవే క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి.
కాదు ఇక్కడ అంశం. వన్ మీకు స్ట్రైట్ అవేగా అడుగుతున్నాను సార్.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హైదరాబాద్ను రాజధానిగా పరిగణిస్తుందా?
సార్ అఫీషియల్ గెజిట్ పది సంవత్సరాలు మనకు రాజధాని ఉందా లేదా, అది శ్రీశైలం అన్న ఒప్పుకుంటాడా, వెంకటరెడ్డి ఒప్పుకోడా? ఇది కాదు సార్ ఇక్కడ సబ్జెక్టు. ఇది ఇది సబ్జెక్ట్ కాదు అంటున్నాను.
ఎస్ వెంకటరెడ్డి గారు మనతో మాట్లాడడానికి క్లా ఇంకా క్లారిఫై.
అఫీషియల్ గా పది సంవత్సరాలు ఉమ్మడి రాజధాని అవునా కాదా?